ఈరోజు అయితే నేను మా పిల్లలు అయితే స్కూల్కి పోయినారు. మా అత్త మా మామయ్యకి కూడా క్యారేజ్ కట్టించినాను. టమాటా కూర అన్నం, పొద్దున ఉప్మా చేసిన. మా బాబుకైతే టమాటా కూర చపాతీ చాలా ఇష్టం, అందుకు చపాతీ టమాటా కూర పెట్టించిన. మా బావ కూడా తినేసి పనికి పోయినాడు. ఇంకా మా బావ వస్తాడనేసి అన్నం కూడా వేసిన. ఇంకా పప్పు కూడా చేయాలి నేను వేడివేడిగా. వేడిగా ఉంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. మా బావ బాగా ఇష్టంగా తింటాడనేసి పప్పు కూడా చేయాలి. ఇప్పుడైతే ఈరోజు అయితే నేను బెల్లం అన్నము వంకాయ ఫ్రై చేస్తున్నా. బెల్లం అన్నంలోకి కాంబినేషన్ వంకాయ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. మా మామయ్యకి అయితే ఫేవరెట్ బెల్లం అన్నం వంకాయ కర్రీ. అలాగే బెల్లం అన్నం ఎందుకు చేస్తున్నా అంటే మా అత్త వాళ్ళ అమ్మోళ్ళ ఊరికి పోయి వడిబియ్యం పోసుకొచ్చుకునింది, అందుకని వడిబియ్యం చేయలేదు. ఇప్పుడైతే నేను వడిబియ్యం ఇప్పుతున్నా. పండ్లు అయితే కూడా పండ్లు పెట్టింటారు, సీని పండ్లు అట్లా. ఇంకా అవి వచ్చిన రోజే తినాలి కాబట్టి ఆ రోజే తినేసినాం మేమైతే. అలాగే రెండు కొబ్బరి గిన్నెలు కూడా పెట్టినారు. ఇవైతే కట్ చేసి నేను కొబ్బరి గిన్నెలు కట్ చేసి దీంట్లోకి వేసేస్తా. అలాగే అంగడికి పోయి నేనైతే అంగడికి పోయి అలాగే బెల్లము కిలో బెల్లం తెచ్చిన, రెండు యాలకుడ్డలు తెచ్చిన, నెయ్యి కూడా ఉంది ఇంట్లోనే చేసిన నెయ్యి, నెయ్యి నెయ్యి కూడా వేస్తాను. ఎందుకంటే మా బావ వస్తాడు కాబట్టి కొంచెం ఇవైతే బియ్యం నానబెట్టి పప్పు కూడా పెట్టేస్తాను. మా బావ వేడి వేడిగా ఉంటేనే కొంచెం బాగా ఇష్టంగా తింటాడు. అందుకని ఇప్పుడైతే బియ్యం చెరిగేసి నానేస్తాను. నేను నేనైతే బియ్యం వేసేసుకున్నా. అలాగే రాళ్ళు ఏమన్నా ఉంటే చూస్తున్నాను. ఇప్పుడైతే నేను బియ్యం నానేస్తా. ఒకసారి చెరుకొస్తా బయట పోయి. నేనైతే బయట పోయి బియ్యం చెరుకొచ్చిన. అలాగే ఇప్పుడు బియ్యం దీంట్లోకి బెల్లం అన్నంలోకి పెసర బ్యాళ్ళు ఉన్నా కూడా వేసుకోవచ్చు. పెసర బ్యాళ్ళు వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. నేను అంగడికి పోయినా కానీ మర్చిపోయి ఇచ్చినాను, అందుకని వేయలేదు. ఉంటే కానీ వేసుకోండి. ఇవి రెండు కొబ్బరి గిన్నెలు అన్నంలో బియ్యంలోకి వేసి నానబెడుతున్నా. కొబ్బరి కోస్తున్నా ఇప్పుడు. చిన్న చిన్నగా కొబ్బరి కోసి ఇట్లా బియ్యంలో వేసి నానేసిన అనుకో మెత్తగా నానితే నవ్వులుతుంటే బాగా టేస్ట్ వస్తుంది. అందుకని ఇంకా బియ్యంలోనే వేసి నానబెడుతున్నా నేనైతే కొబ్బరి. లేదంటే ఇట్లా వట్టిది కానీ నెయ్యిలో ఎంచుకోవచ్చు. కానీ కొందరు పిల్లలు ఉంటారు కదా, బెల్లం అన్నం ఇష్టపడే వాళ్ళు తినలేరు అనేసి ఇట్లా నానబెట్టేసి బియ్యంలోనే అన్నం వండితే మెత్తగా ఉంటుంది కొబ్బరి. ఇట్లా నానబెట్టేసుకుంటే నవ్వులుతుంటే కూడా బాగా చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు బెల్లం అన్నం. తినని వాళ్ళు ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారు అనమాట. కొబ్బరి ముద్ద వేసేసిన.
ఒక పది నిమిషాలు లేదా బాగా అర్ధ గంట అయినా నానాలి బియ్యం. నేను పప్పు కర్రీ చేసే లోపల బియ్యం నానుతాయి, అందుకని నానబెట్టేస్తా పక్కకు. ఇప్పుడైతే పప్పు కూడా పెట్టేస్తా, బియ్యం నానేసిన. అలాగే ఇవైతే పాల సేమియాలు ఉదయం వచ్చినారు అమ్మడానికి, కొనుక్కున్నాను. ఇవి వేడివేడిగా పాలు కాంచుకొని చికెన్ పాలు అలాగే రెండు యాలక బుడ్డలు వేసుకొని పాలలో బాగా మరిగిన తర్వాత ఇవి వేసుకొని తినాలి. పాల సేమియా పాయసం చాలా టేస్ట్ ఉంటుంది, ఇంకా చెప్పకూడదు, తింటేనే దాని టేస్ట్ అంత టేస్ట్ ఉంటుంది అనమాట. నేనైతే అన్నం కూడా చేసేసిన. క్యారేజ్ కట్టేయాలి కాబట్టి మా అత్తకి మా మామయ్యకి టమోటా కూర చేసి పంపించిన నేను. ఇప్పుడు మా బావ వస్తాడని వేడివేడిగా పప్పు చేద్దామని పచ్చిమిరపకాయల పప్పు కోసమని పెట్టిన చేస్తున్నా. ఈ పచ్చిమిరపకాయలు చాలా టేస్ట్ ఉంటుంది, అందుకు ఈ పచ్చిమిరపకాయలు తెచ్చినారు. ఇట్లా చుంచేసుకోవాలి, ఇట్లా మిరకపాయ మిరకపాయ వేస్తే మెదగదు, అందుకని చిన్నగా చుంచేస్తున్నా. దీంట్లోకి రెండు టమోటాలు అలాగే చింతపండు అన్నీ కడిగేసి వేస్తా. బ్యాళ్ళు ఉడికిపోయినాయి, పసుపు కూడా వేసేసినాను. అలాగే చింతపండు చింతపండు అలాగే టమోటా పచ్చిమిర్చి కూడా కట్ చేసినాను. ఇవైతే చాలా కారం ఉంటాయి చూడు, తక్కువ వేసుకోండి చూసి. ఈ పచ్చిమిరపకాయల పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే నేనైతే కుక్కర్కి మూత పెట్టేసినాను. ఒక రెండు విజిల్ వస్తే అయిపోతుంది, పచ్చిమిరపకాయల పప్పు రెడీ అయిపోతుంది మనకి. మనకైతే రెండు విజిల్ వచ్చింది. నేను పప్పు కూడా బంద్ చేసేసిన. పప్పు అయితే బంద్ చేసేసిన. ఇంకా ఇది విజిల్ ఓన్ అనేసి కొంచెంసేపు చల్లగైన తర్వాత తీస్తా కుక్కర్ మూత. అంతలోపల వంకాయలు కట్ చేసుకుంటా. అలాగే ఉప్పు వేసి పెట్టిన వంకాయలకి పెట్టేసిన. అలాగే వంకాయలు అయితే ఇక్కడ ఉన్నవి. వంకాయ ఫ్రై అలాగే అలాగే పప్పాయి పండు కూడా తెచ్చినారు మార్కెట్ నుంచి మా అత్త వాళ్ళు. సగం కోసుకొని కొంచెం సగం మార్కెట్ కోసుకుందామని తెచ్చుకున్నాము. ఇప్పుడైతే కట్ చేస్తున్నా. ఇదే పైన జీడి ఉంటుంది అనమాట. కడిగేసిన, కడిగేసి మా అత్త వాళ్ళకి సగం కోసిచ్చి నేను సగం కోసుకుంటున్నా. ఇట్లా తినుకుంటా పని చేస్తే మనకు కూడా బాగా. పప్పాయి పండు అయితే ఖచ్చితంగా తినాలి, రోజు ఒక పనైనా పెట్టాలి మగపిల్లలకైతే.
మా అమ్మ మా అమ్మ అయితే వంట చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్.
బొప్పాయి పండు ఖచ్చితంగా తినాలి మగపిల్లలు, రోజుకు ఒక కప్ప ఇట్లా చాలా మంచిది. హెల్త్కి కూడా. రక్త కణాలు ఏమైనా తక్కువ లేకుంటే రక్త కణాలు కూడా పెరుగుతాయి.
మా అమ్మకైతే చాలా ఇష్టం పండు, చెప్పకూడదు ఇంకా చాలా ఇష్టం.
చాలా అంటే చాలా ఇష్టం బొప్పాయి పండు నాకైతే.
మా అమ్మకి సీతాఫలం పండ్లు, బొప్పాయి పండ్లు, ఇంకా మామిడి పండ్లు ఫేవరెట్.
మామిడి పండు, జామ పండు.
మా అమ్మకి నాకు చాలా ఇష్టం.
నేనైతే తినేస్తున్నా. ఫస్ట్ తినేసి పప్పురేమే తర్వాత ఒకరు కట్ చేస్తా. తీయగా చక్కెర పండు అంత తీయగుందే. మా పిల్ల అయితే బాగా బొజ్జుకుంది, బెడ్షీట్ల మీద వండుకుంది పిల్లి. చూసారా, కళ్ళు ముచ్చుకొని నిద్రపోతుంది. హాయిగా ప్రశాంతంగా నిద్రపోయింది మా పిల్ల అయితే. పిల్లలకైతే పప్పాయి పండు తినేటప్పుడు ఇది నీట్గా కట్ చేసేయాలి కడిగి. నేనైతే ఇది జీడి ఉంటే నోటికి అంటుకుంటే పుండ్లు అవుతాయి అనమాట, అచ్చరాల్లాగా జీడి అవుతుంది, పొంగుతుంది. అందుకు ఈ జీడ తీసేయాలి. లేదా మనం కడిగి ఫస్టే నేనైతే కడిగి మా అత్త వాళ్ళకి కోసిచ్చి నేను సగం పెట్టుకున్నాను అనమాట, వాళ్ళ క్యారేజీలో పెట్టించినాను. అందుకని ముందుగానే కడిగి పెట్టినాను. ఇంక ఇప్పుడైతే తింటున్నా కోసుకొని. నేనైతే నా పండు తినేస్తున్నా మొత్తము. ఎంత తీయకుంది చూడండి. నేను తినేస్తున్నా మొత్తం, టక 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 పోతుంది నోట్లోకి. అట్లా పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది ఇది. పండ్లు అయితే చాలా రోజుకు ఒక యాపిల్ పండు తినాలి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మా అత్తమ్మ అయితే దండిగా తెస్తుంది మాకు పండ్లు.
పప్పాయి పండు తినేసినాను. అన్నం తినాక తినండి పప్పాయి పండు. అంత తృప్తిగా అనిపిస్తుందా నాకైతే, అంత తృప్తిగా ఉంది. నేనైతే వంకాయలు కట్ చేస్తున్నాను. వంకాయలు అలాగే టమోటా కూడా దీంట్లోకి కట్ చేసేస్తా. చిన్నగా ఇట్లా ఫ్రై అయితేనే బాగుంటుంది, అందుకని ముందుగానే ఉప్పు వేసి పెట్టినా కదా నేను, ఉప్పు కూడా కరిగిపోయింది, అందుకని చిన్నగా కట్ చేసేస్తున్నా.
ఇలా చిన్న చిన్న విధాలుగా కట్ చేసుకుంటే ఫ్రై బాగా వస్తుంది.
నేనైతే వంకాయలు మొత్తం ఇట్లా నన్ను కట్ చేసేస్తా. ఇప్పుడైతే నేను బాగా పెట్టినా, అలాగే వంకాయలు కడిగేసి ప్లేట్లోకి వేసి పెట్టుకున్నాను. టమాటా కూడా దీంట్లోనే కట్ చేసిన. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ తక్కువనే ఫ్రైకి. నూనె అయితే కొంచెం వేడి కావాలి. ఇప్పుడైతే నూనె బాగా వేడైంది, తర్వాత వేస్తున్నా. అలాగే సాల్ట్, ఉప్పు, పసుపు, కారం కూడా వేస్తా.
పసుపు.
కారం కూడా వేస్తా. కారం కూడా వేసేసిన, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసిన. ఇదైతే బాగా కలిపేస్తా. కలిపేసిన ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి సిమ్లో పెట్టి మగ్గిస్తా. అలాగే పప్పు కూడా రేమేస్తా. పప్పు కుక్కర్ చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే కుక్కర్ కూడా చల్లగా అయిపోయింది. చూసారు కదా, పచ్చిమిరకాయలు పప్పు చారులు అక్కడ ఉంటుంది ఇది. ఇప్పుడైతే పచ్చిమిరపకాయల పప్పు. ఇప్పుడైతే చూడండి, బేళ్ళు బేళ్ళు ఉంటేనే పచ్చిమిరపకాయల పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు కొన్ని వేసిన, ఎందుకంటే కారం ఉంటుంది పప్పు, అందుకు తక్కువ వేసేసిన. నేనైతే బేళ్ళు బేళ్ళు రేమేస్తా పప్పుని. నేనైతే వంకాయ కర్రీ అవతల పెట్టేసిన, ఫ్రై చిన్న పొయ్యి మీద మగ్ మగ్గుతుందని. అలాగే నూనె పెట్టేసిన తర్వాతకి, అలాగే పచ్చిమిరపకాయల పప్పు కూడా రేమేసిన.
తర్వాత అయితే నూనె అయితే బాగా వేడైంది. జీలకర్ర ఆవాలు,
పచ్చికరివేపాకు.
పచ్చికరివేపాకు. స్మెల్ అయితే చాలా టేస్టీగా వస్తుంది ఉత్త పచ్చికరివేపాకు జీలకర్ర ఆవాలు వేసినందుకే.
ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో పప్పు.
తిని చూపిస్తా, తింటా. బెల్లం అన్నం అవుతుంది, వేడివేడి బెల్లం అన్నం దాంట్లో. ఇప్పుడైతే తర్వాత బాగా కాగింది. దూరం ఉండము, స్మెల్ సూపర్ వస్తుంది. అలాగే ఒక పెద్ద మంట మీద పెట్టేసి ఒక ఉడుకు ఉడికిస్తా. తర్వాత వేసినాం కదా, ఒక ఉడుకు ఉడికిస్తాను. ఇట్లా పచ్చిమిరపకాయల పప్పు ఇట్లా ఉడకలు ఉడకలు బ్యాళ్ళు ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని ఈ విధంగా పెట్టేసిన. అలాగే ఇవతలైతే వంకాయ ఫ్రై కూడా మనకి దాదాపు చూసారు కదా, వంకాయ ఫ్రై కూడా దగ్గరికి పడింది. ఇంకా టైం సిమ్లో పెట్టి మగ్గిస్తా. ఇది కూడా మూత వేసి ఒక ఉడుకు ఉడికిస్తాను. అయితే బెల్లం అన్నం పెట్టేసిన. బెల్లం అన్నానికి బియ్యం బాగా కడుక్కోవాలి, రెండు మూడు సార్లు కడిగేస్తా. బాగా మెత్తగా నానిపోయినాయి, తొందరగా అవుతుంది. ఇట్లా బాగా కలిపి ఇట్లా ఇట్లా అనాలి, మెత్తగా పిసికి నానబెట్టాలి. ఇప్పుడైతే పప్పు కూడా బాగా మరిగిపోయింది. ఇక్కడ నేనైతే ఇది దింపేసి బెల్లం అన్నానికి పెట్టేస్తా. ఇప్పుడైతే బెల్లం అన్నానికి పెట్టేస్తా. అలాగే ఇక్కడైతే వంకాయ ఫ్రై కూడా కలిపేస్తా ఒక దిక్కు. లాస్ట్కి అయితే నేను ధనియాల పొడి వేసేసి బంద్ చేసేస్తా. మనకైతే దగ్గరికి అయిపోయింది బాగా వంకాయ ఫ్రై. ఒక రెండు నిమిషాలు పెట్టేసి బంద్ చేస్తా. పైన ఇప్పుడైతే వంకాయకి ధనియాల పొడి వేసేస్తా. ఇప్పుడైతే ధనియాల పొడి వేసేస్తున్నా. రెండు నిమిషాలు పెట్టి బంద్ చేసేస్తా. ఇప్పుడైతే వంకాయ కూర కూడా రెడీ అయింది. నేను వంకాయ కూర బంద్ చేసేస్తున్నా. ఉడుకుతుంది. నేనైతే బెల్లం దంచుతున్నా. యాలకుడ్డలు అలాగే నెయ్యి కూడా ఉంది. అన్నం అయితే ఉడుకుతుంది, పెట్టేసిన. ఇంకా బెల్లం దంచుతున్నా. ఉడికిన దింపేటప్పుడే యాలకుడ్డలు వేసా. పాలు కూడా కాంచి పక్క పెట్టేసిన. అలాగే నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి ఇది. చలికాయ గడ్డగట్టింది, కరగబెడితే బాగా వస్తుంది. ఇప్పుడైతే బెల్లం దంచుతున్నా.
మెత్తగా దంచేసుకోవాలి బెల్లము, లేకుంటే గడ్డలు ఉంటే కరగదనమాట. అన్నం ఉడుకుతుంది కానీ బెల్లం కరగదు, అందుకు మెత్తగా దంచుకోవాలి. నేనైతే మెత్తగా దంచేస్తా. నేనైతే బెల్లం కూడా దంచేసిన నేనైతే బెల్లం కూడా దంచేసిన ఇట్లా మెత్తగా దంచుకోవాలి. మళ్ళీ తీయగా అయితే తినలేమనేసి పెట్టేసిన. బెల్లం కూడా ఇంకా ఉంది, పక్కకు తీసేసిన. తీయగా చప్పగా కనిపిస్తే దంచి తర్వాత వేసేస్తాను నేను. అన్నం కూడా ఉడుకుతుంటుంది, ఒకసారి చూద్దాము. అన్నం కూడా బాగా ఉడుకుతుంది కదా, ఉడుకు కూడా పట్టింది చూడండి. ఇప్పుడు ఒకసారి కలుపుతా. నాకైతే బెల్లం అన్నం ఎప్పుడెప్పుడు తిందామనిపిస్తుంది, అంత బాగుంటుంది బెల్లం అన్నం. మా ఫేవరెట్ బెల్లం అన్నం. మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇట్లా బెల్లం అన్నం చేస్తుండే, బాగా ఇష్టంగా తింటాము. వరి వరి నాటేటప్పుడు అంటే పంట వేసేటప్పుడు ఏదైనా కానీ బెల్లం అన్నం చేసి నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టి మా అమ్మ వాళ్ళు నాటేసి వరిమడి కోసేటప్పుడు కూడా ఇట్లా బెల్లం అన్నం చేసి మా అమ్మ వాళ్ళు పెట్టేసి వరి కూడా కోసేవాళ్ళు, అట్లా చేస్తారనమాట. అందుకు నాకు తెలుసు మా అమ్మ వాళ్ళు. మా అమ్మ బాగా చేస్తుంది బెల్లం అన్నం, చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఇంకా అన్నం అయితే బాగా కొంచెం మెత్తగా ఉడకాలి. అలాగే ఇక్కడైతే నేను నెయ్యి కూడా పెట్టేసిన, ఇంకా కరగాలి. ఇదైతే ఇట్లా వేడి పెట్టేస్తా. ఇట్లా చిన్నగా ఇట్లా పెట్టేసినామంటే అదే వేడవుతుంది. అన్నం కూడా ఉడుకుతుంటుంది, ఇది కూడా వేడవుతుంది. అన్నం అయితే బాగా ఉడుకుతుంది. కొబ్బరి కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇట్లా ఇంకా నీరు అల్ల పోవాలి కొంచెం, అప్పుడు బెల్లం వేస్తాను.
మళ్ళీ.
అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా నేనైతే బెల్లం వేస్తున్నా. ముందుగానే దంచిపెట్టిన బెల్లం నేనైతే కిలోకు పైనే తెచ్చిన, కిలోన్నర తెచ్చిన బెల్లం అయితే కిలోన్నర బెల్లం తెచ్చిన. నేనైతే ఒక అర్ధ కిలో తీసి పెట్టిన, కిలో బెల్లం వేసిన దీంట్లోకి. ఏం మనకు సప్పగుంటే మళ్ళీ వేసుకోవచ్చు అన్న కదా, మళ్ళీ వేసుకోవచ్చు. ఇదైతే బెల్లం బాగా కరగాలి, సిమ్ములోనే పెట్టుకొని చూసుకోవాలి, దగ్గర ఉండాలి బెల్లము, మళ్ళీ లేదంటే అడుగంటుతుంది కాబట్టి నిదానంగా కలపాలి. ఇట్లా చిన్న పొయ్యి మీద కలుపుకోవాలి. నెయ్యి కూడా అయితే బాగా కరిగిపోయింది. నెయ్యి కూడా కరిగింది కదా, ఇప్పుడైతే నెయ్యి కూడా వేస్తున్నా నేను.
ఇప్పుడైతే నెయ్యి కూడా, ఎందుకంటే నెయ్యి అడుగు అంటుకోకుండా ఉంటుంది నెయ్యి, అందుకని నెయ్యి కూడా వేసిన.
నేను నేను కూడా నేను కూడా కొంచెం తింటా.
అడుగు అంటది అనమాట అడుగు నెయ్యి. తిను.
అంటే
ఇంకా బెల్లం అయితే కరగాల, బాగా సిమ్లో పెట్టించి మూత వేసి పెడతా. ఇంకొక ఐదు నిమిషాలు మనకి సరే కరిగిందేమో, బాగా కరిగిపోయింది చూడండి. సిమ్లోనే పెట్టి కరిగించుకోవాలి బెల్లము. బెల్లం కరిగేంత వరకు పాలు పోయకూడదు అనమాట. బెల్లం మొత్తం కరిగిన తర్వాతనే పాలు పోసుకోవాలి. అన్నం కూడా ఉడికినాకనే బెల్లం వేయాలి. ఈ బెల్లం అన్నం అయితే మా అమ్మ చేస్తుండే కానీ నేనైతే చూసి నేర్చుకోలేదు, కానీ నాకు మా అత్త నేర్పించింది. మా అత్తమ్మ. పాలు కూడా వేడి చేసి పెట్టినా కదా,
మళ్ళీ
పాలు కూడా వేడి చేసి పెట్టినా, పాలు కూడా పోసేస్తున్నా. పాలు అయితే దండిగా ఉండాలి, అప్పుడే మనకి బెల్లం అన్నము బాగా టేస్ట్ వస్తుంది. మీగడ పొద్దున మా బావ తెచ్చినాడు పెద్ద పాల ప్యాకెట్, మర్చిపోయినా తెచ్చుకుందాం అనుకున్నా కానీ ఉన్నాయి కదా అని మళ్ళీ అంగడికి పోయి మర్చిపోయి అంగడికి పోయి మర్చిపోయి వచ్చినాను నేను.
జోరుగా ఉంటే తినబుద్ధి అవుతుంది.
జోరుగా కాదు ఇది, ఇంకా మగ్గాలి, ఇంకొక ఐదు నిమిషాలు టైం పడుతుంది. లాస్ట్కి యాలక బుడ్డలు వేస్తా. జీడిపప్పు, బాదము ఇవి ఏమి లేకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా బాగా ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. పాలు వేసినాక వేసి మగ్గ పెడతా. బెల్లం అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేసేస్తున్నా. యాలక బుడ్డలు దంచిన యాలక బుడ్డలు వేసేస్తున్నా. చూసారు కదా, ఇవి వేస్తేనే బెల్లం అన్నానికి టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి కలిపేసి బెల్లం అన్నం బంద్ చేసేస్తా. స్మెల్ అయితే యాలక బుడ్డలు వేసిన పాలు పోసిన కాబట్టి చాలా టేస్ట్ ఉంది. స్మెల్ అంత టేస్ట్ ఉంది. ఇంకా నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది బెల్లం అన్నంలో. కొబ్బరి కూడా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇంకా రెండు నిమిషాలు పెట్టేసి బంద్ చేసేస్తాను నేను.
బెల్లం అన్నం అయితే రెడీ అయిపోయింది. నేనైతే బంద్ చేసేస్తున్నాక బంద్ చేస్తున్నా, మర్చిపోయినా బెల్లం బెల్లం అన్నం అలాగే పచ్చిమిరపకాయలు పప్పు చారు రెడీ అయిపోయింది. అన్ని వేడివేడిగా ఉన్నాయి. అలాగే వంకాయ ఫ్రై అన్నం, ఇది బెల్లం అన్నం వేడిగున్నాయి. మూత తెరిచేసినాను, కొంచెం చల్లగైతే తిందాం అనేసి. ఇంకా అలాగే అన్నం కూడా రెడీ ఉంది. ఇప్పుడైతే నేను బెల్లం అన్నం వేసుకొని తింటాను, ఎందుకంటే చూస్తుంటే నేను నోరు ఊరుతుంది నాకైతే.
నాకు కూడా
నాకు కూడా.
ఇది దీంట్లో వైట్ కనపడుతుంది, దీంట్లో బాగా కలర్ బాగా కనపడుతుంది. అంటే రియల్గా బాగుంది.
అలా
మొబైల్లో కొంచెం షేడ్ వేరేలా ఉంది, చూడడం మాత్రం చాలా బాగుంది.
అలాగే నెయ్యి నెయ్యి కూడా ఉంది. ఎంత కరగబెట్టినా కూడా గట్టిగానే ఉంది.
ఇది ఇంట్లోనే ఇంట్లో చేసిన ఈయన.
ఇంట్లో చేసినారు. వేడిగా అయితే అదే కరుగుతుంది అనేసి ఇంక అట్లే పెట్టేసుకున్నా. చూసారు, తొందరగా కరిగిపోతుంది
మా యొక్క మా అత్తకైతే నాకే మా అత్తకి నోరు ఊడిపోతుంది తినాలని.
బెల్లమన్నం. నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు అని చేస్తుండే. వేడిగా ఉంది. అలాగే కొబ్బరి కొబ్బరి నానేసినాం కదా, అందుకే మెత్తగా ఉంటుంది.
కొబ్బరి బాగుంది మెత్తగా.
చాలా టేస్ట్ ఉంది బెల్లమన్నం అయితే. అంటే కాంబినేషన్ వంకాయ కర్రీ. మా మామ అయితే ఇట్లా బెల్లమన్నం వంకాయ కర్రీ పెడితే వంకాయ కర్రీ బాగా తింటాడు అనమాట. బాగా ఇష్టంగా తింటాడు వంకాయ కర్రీ బెల్లమన్నం. నెయ్యి అయితే ఇప్పుడు బాగా కరిగింది.
అదే వేడి ఉంది కాబట్టి బెల్లమన్నము కరిగిపోతుంది.
నా మాటలు చెప్పడానికి రాదు, తినడమే పెట్టేసిన నేనైతే. అంత టేస్ట్ ఉంది,
చెప్పలేనంత టేస్ట్ ఉంది తెలుసా ఫ్రెండ్స్.
వేడిగా ఉంది. నేనైతే తింటున్నా. నాకైతే ఇట్లా ఉత్తది తినడం అంటే ఇట్లా వేడి వేడిగా తినండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. నేనైతే తిన్న తర్వాత మా అత్త మా మామయ్యకి కూడా బెల్లమన్నం అలాగే వంకాయ కర్రీ కూడా ఫ్రై, వంకాయ కర్రీ బెల్లమన్నం కూడా పెట్టిస్తా.
తీపి తింటే ఎప్పుడు చెప్తుంటే కదా తీపి తింటే అన్నం తినలేమని, కానీ బెల్లం అన్నమే తినాలనిపించింది నాకు ఈరోజు అయితే. అంత టేస్టీ ఉంది బెల్లం అన్నం. కొబ్బరి కూడా మెత్తగా ఉడికిపోయింది, నవ్వుతుంటే చాలా టేస్ట్ ఉంది. మా ఆడపిల్లని కూడా పిలిచిన వచ్చి తింటాను బెల్లం అన్నం నాకు చాలా ఇష్టం అని చెప్పింది. మధ్యలో మధ్యలో అయితే యాలక్ బుడ్డలు కూడా స్మెల్ చాలా తెలుస్తుంది మనకి. బెల్లం అన్నం చాలా టేస్ట్ ఉంది. అలాగే అన్నం పప్పుచారు, అలాగే పచ్చిమిరపకాయల పప్పు. ఇట్లంటే బా మా బాబాకి చాలా ఇష్టము. నేను కారం ఉంటుంది అన్న కదా, పప్పు కారమే ఉంది. తీపి తినేందుకు కొంచెం ఉప్పు అయిందో లేదో తెలుస్తలేదు నాకైతే. బెల్లమన్నం తినేందుకు కొంచెం సాల్ట్ ఒక్కటి తక్కువ ఉంది. అలాగే నేను వంకాయ ఫ్రై కూడా వేసుకుంటున్నా. నేనైతే వంకాయ ఫ్రై కూడా వేసుకున్నాను. వంకాయ ఫ్రై, పప్పుచారు, బెల్లమన్నం చెప్పడానికైతే మాటలు అంత టేస్ట్ ఏం మాట్లాడకుండా తింటున్నాను చూడు.
మా మామయ్య అయితే లేడు, మార్కెట్కి పోయినాడు కాబట్టి మా మామయ్యకి పెట్టలేదు అనమాట. లేకుంటే రోజు మా మామయ్య ఉంటుండే, టిఫిన్ కానీ తినిపోతుండే మార్కెట్కి. ఈరోజు తొందరగా పోవాలి అనేసి తొందరగా పోయినాడు మా మామయ్య మార్కెట్కి. ఇవేనండి మా ఇంట్లో వంటలు అయితే స్పెషల్. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే కడుపు నిండా తినేసిన. ఇంకా మా బావ రాలేదు పనికి పోయి, మా బావతో పాటు కూర్చొని తిందాం అనుకున్నా, ఇంకా రాలేదు మా బావ అయితే. ఇవేనండి ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.